నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ న్యూస్ మీడియా. ఇక డీటెయిల్స్ చూస్తే నిజామాబాద్ జిల్లా శ్రీరామ్ సాగర్ బ్యాక్ వాటర్ లో చేపలు పడుతున్న జాలరులకు భారీ చేప వలలో చిక్కింది. ఆర్మూర్ నియోజకవర్గంలోని నందిపేట మండలం చిన్న యానం గ్రామ శివారులో చేపల వేటకు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులోకి వెళ్లిన జాలర్ల జాలర్ల వలలో ముప్పై నాలుగు కిలోల అతిపెద్ద భారీ చేప లభించడంతో ఆనందం వ్యక్తం చేశారు. ఈ సీజన్లో ఇంత పెద్ద చేప జాలర్ల వలలో చిక్కడం ఇది తొలిసారి. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా.
మాకు ఈ రోజున ముప్పై నాలుగు కేజీల బొచ్చ పడడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉన్నది.
జై గంగపుత్ర. ఈరోజు ఎస్ఆర్ఎస్పిలో ముప్పై నాలుగు కిలో బొచ్చ పడడం జరిగింది.
వస్తుందా బాక్స్? వస్తుందా బాక్స్?
ఈరోజు చాలా ఆనందంగా ఉన్నది. ఇది భారీ అతిపెద్ద చేప ఇది ఎస్ఆర్ఎస్పిలో.
అయిపోయిందా?
జై గంగపుత్ర. ఈరోజు ఎస్ఆర్ఎస్పిలో భారీ చేప పడడం జరిగింది. బొచ్చ ముప్పై నాలుగు కిలోల పడడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది. జై గంగపుత్ర.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.